ఆయన ప్రభుత్వం పడిపోయి ఉంది, ఆయన తోటి సీఎంకు పోలిక ఉందా రేవంత్ రెడ్డి తోటి? మీరు 10 సంవత్సరాల అధికారాన్ని అట్టహాసంగా అనుభవించి పేదోళ్ళకి ఇండ్లు ఇవ్వకుండా, ప్రజల ఉద్యోగాలు చేసే వాళ్లకు సక్రమంగా జీతాలు ఇవ్వకుండా, మరి పేద ప్రజల మీద భారం మోపి, ఇగో ఇక్కడ మనం పంట పండిస్తే వీటికి రైతు బంధు లేదు, రైతు బీమాలు లేవు, గుట్టలకు పుట్టలకు నేషనల్ హైవేలకు, మరి అదే విధంగా స్కూల్ కాంప్లెక్స్లు, యూనివర్సిటీలు కట్టుకున్న వాళ్ళకు అట్లాంటి వాటికి మీరు రైతు బంధు ఇచ్చి పేదోళ్ళ మీద భారం మోపి ఇవాళ పేదోళ్ళ సీఎంగా పేరు పొందుతున్నటువంటి రేవంత్ రెడ్డి మీద మీరు అలాంటి కామెంట్ చేయడం అంటే మీ స్థాయిని పెంచుకోవడం కోసం రేవంత్ రెడ్డితో మీరు కంపేర్ చేసుకుంటున్నారు. అది అయిపోయింది మీ చాప్టర్. మీ స్థాయి తగ్గిపోయి మీరు మంత్రి అని ఎక్కడో విర్రవీగిర్రు, జనం తీసుకొచ్చి కింద కూర్చోబెట్టారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఎందుకు రాజీనామా చేయాలి? రేవంత్ రెడ్డి సీఎం చేసిరు ప్రజలు. కాబట్టి ఆయన సీఎంగా వైఫల్యం చెందినప్పుడు అప్పుడు ప్రజలు ఇచ్చే రిజల్ట్కైనా ఎదుర్కొంటాడు తప్ప నీ అవసరం కోసం, నీ అక్కస్ కోసం, కేటీఆర్ యొక్క అధికార ఆకాంక్ష కోసం ఇప్పుడు ప్రజలు ఇచ్చింది ఇంకా 3 నెలలే అవుతుంది అధికారం సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఆయన రాజీనామా చేయమని అంటే నీ యొక్క అధికార దురహంకారం ఎంత ఉందో అర్థమవుతా ఉంది. ఎందుకంటే బస్సు ప్రయాణం పెట్టిన కానుంచి కూడా మహిళలందరూ సంతోషంగా ఉంటే వాళ్ళ టీఆర్ఎస్ నాయకులు పాపము బాగా బాధపడుతున్నారు. బస్సులు బంద్ చేయాలి, బంద్ చేయాలి, ఆటోలు ఆటోలు ఆటోల కోసం ఒక్క రోజన్నా మీరు ఆలోచించారా? మరి అప్పుడు కూడా వాళ్ళు పాపం ఇబ్బంది పడ్డప్పుడు ఒక్క రోజన్నా. కాబట్టి ఆటోలకు సంబంధించినటువంటి సమస్య కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకు అన్ని రాయితీలు ఇవ్వాలని ఆలోచించడం. ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు కొంతమంది భూస్వాములకు, పెట్టుబడిదారులకు, పెద్ద పెద్ద ఉద్యోగులకు మీరు రైతు బంధు పేరుతోటి ఇచ్చారు. పేదోనికి ఎకరం లేనోనికి ఒక్క రూపాయి ఇయ్యలే. మేము వాళ్ళని ఏమైనా రెచ్చగొట్టి మీ మీదకైనా తీసుకొచ్చినాము? అట్లానే నేనేమంటా అంటే ఇక్కడ ఒక ప్రభుత్వ వైద్యశాల ఉంది. ప్రైవేట్ వాళ్ళు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాపం డాక్టర్ చదువుతాడు, కోటి రూపాయలు ఖర్చు పెట్టి హాస్పిటల్ పెట్టుకున్నాడు. మరి ఆయన అది నడవదని చెప్పి మనము ప్రభుత్వ వైద్యాన్ని బంద్ చేద్దామా? ఆలోచించాలి. ప్రభుత్వ పథకాలు అనేది నడుస్తాయి. సేమ్ టైంలో ఎవరికి ఏం కావాలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు, అది కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ఆటోలోళ్ళు కావచ్చు, బస్సులోళ్ళు కావచ్చు, బస్సు డ్రైవర్లు కూడా మనకు తెలుసు. మరి పాపం బస్సు డ్రైవర్లను కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టారు. బస్సు ఆర్టీసీని కూడా మొత్తం ముంచేసే పరిస్థితి. ఇవాళ ఆర్టీసీ లైవ్లోకి వచ్చింది, ఆర్టీసీ కాపాడబడుతుంది, ఆర్టీసీ అనేది పబ్లిక్ సంబంధించింది అయింది. కాబట్టి ఇట్లా రెచ్చగొట్టి మా ప్రభుత్వం ఏం పనులు చేయకుండా ఉంటే బాగుండు.